పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం నూట డెబ్బై ఐదు. పంచమీ పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని. పంచమీ పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని. నామార్థము: పంచమి ఐదవ ముక్తి, పంచభూతేషి పంచభూతములకు అధిపతి, పంచసంఖ్యోపచారిణి ఐదు తత్వములను ఉపసంహారం చేస్తూ సాధించేది, శాశ్వతి శాశ్వతంగా ఉండేది, శాశ్వతైశ్వర్య శాశ్వతమైన ఐశ్వర్యం కలది, శర్మద సుఖశాంతులను ఇచ్చేది, శంభుమోహిని శంభుని మోహించేది. శ్లోకార్థము: అమ్మా, పంచమీ తిథి యొక్క అధిష్టాన దేవతవైన నీవు పంచభూతములను నీ అధీనంలో ఉంచుకున్న తల్లివి. పంచ ఉపచారముల చేత అర్పింపబడు ఈశ్వరివి. శాశ్వతంగా శాశ్వతంగా ఉన్న నీవు శాశ్వత ఐశ్వర్యమును ముక్తిని ఇచ్చు శర్మదాయినివి. శంభుని మనసు దోచే సౌందర్య రాశివి తల్లి. అద్వైతార్థము: పంచమి దైవాన్ని నామరూప విశేషణములు కలిగి ఉన్న వ్యక్తిగా, ఒకానొక దివ్య లోకానికి అధిపతిగా ఈ లోకంలో నివసించే వానిని పూజించేవారు నాలుగు విధాలుగా ఉంటుందని నమ్ముతారు. ఒకటి సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము. సాలోక్యము అంటే అనన్యమైన భక్తి భావంతో దైవ స్వరూపం పట్ల తన్మయత్వమయ్యి అనుభవిస్తూ తిరిగి జన్మను కోరని భక్తులు మరణాంతరం వారు ఆరాధించే దైవలోకంలో శాశ్వతంగా నివసిస్తారు. వీరిని దీనినే సాలోక్యము అంటారు. సామీప్యము ఇంతకు ముందు చెప్పిన భక్తుల కంటే మరింతగా భక్తిలో ఉత్తీర్ణులైన వారు సాలోక్యములో ఉంటూ, అంటే భగవంతుని లోకంలో ఉంటూ, ఆయన నివాసంలో ఆయనకు సమీపంలో ఉంటూ ప్రత్యక్షంగా సేవలు చేస్తూ పారవస్య పారవస్యపు ఆనందంలో శాశ్వతంగా ఉంటారు.
సారూప్యము. భగవంతుని సన్నిధిలో ప్రత్యక్షంగా ఉంటూ అనునిత్యం సేవలు చేస్తూ చిరకాలం ఆనంద పరవశులయ్యే భక్తులు భగవంతుని రూప లావణ్యములను నిరంతరము తలుస్తూ క్రమంగా నామ రూప విశేషణములతో సహా దైవం యొక్క స్వరూపమును పొందుతూ వారే దైవ స్వరూపులవుతారు. దీనినే సారూప్యము అంటారు. సాయుజ్యము. చిరకాలం సారూప్యంలో ఉన్న భక్తులు తగిన జ్ఞాన పరిపక్వత ఏర్పడినప్పుడు తాము ఆరాధించే భగవంతుని నామ రూప విశేషణాత్మక దివ్య శరీరంలో తమ శరీరములో ఆత్మలతో సహా విలీనమైపోతారు. భగవంతులో అంతర్భాగమైపోతారు. దీనినే సాయుజ్యము అంటారు. ఇవన్నీ సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యములు దైవమును ఒక శరీరధారిగా భావించే భక్తుల కొరకు చెప్పబడింది. అయితే దైవము నామరూప విశ్లేషణ రహితమైన అనంత దివ్య వ్యోమముగా పరమాకాశముగా సర్వే సర్వత్రా వ్యాపించి ఉన్నది. అభ్యాసం ద్వారా మనోనిశ్చలత సాధించిన యోగులు శరీరాలు వీడి అనంతంలో లీనమవుతారు. దీనిని కైవల్యము అని, అట్టి దైవంలో కైవల్యం పొందుట శాశ్వతము అని, దీనినే ఐదవది అయిన పంచమి అయిన కైవల్యం కోసం సాధన చెయ్యమని, అదేలే అదే అసలైన స్వస్వరూపమని పంచమి నామానికి నామార్థము. పంచభూతేషి కర్ణాభరణములు పంచభూతములకు అస్తిత్వము, ఉపాధి ఆధిపత్యము అన్నీ శక్తియే కనుక పంచభూతములకు ఈ ఈ సత్వమును వహిస్తున్న శక్తిని పంచభూతేషి అని కీర్తించారు. పంచసంఖ్యోపచారిణి పంచభూతములు ఐదు, తన్మాత్రములు ఐదు, జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, జీవతత్వములు ఐదు. ఈ ఐదు సంఖ్యతో కూడిన ఐదు తత్వములను ఉప ఉపసంహరించవలెనని, తద్వారా మాత్రమే కైవల్యము అనే పరమ పదం లభించునని పంచసంఖ్యోపచారిణి అనే నామానికి నామార్థము. శాశ్వతి శాశ్వతైశ్వర్య సాధకులు సాధనలో ఉత్తీర్ణులవుతూ సంపూర్ణమైన పరిపక్వత సాధించిన వారికి అష్టైశ్వర్యములు కలుగుతాయని శాస్త్రములు చెబుతున్నాయి. అవి అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసత్వం, వసత్వం. ఈ ఐ ఈ అష్ట ఐశ్వర్యములన్నీ అనంత ప్రకృతిగా ఉన్న దైవంలో స్వతహా సిద్ధంగా శాశ్వతంగా ఉన్నవి. అంతేకాదు, మరణం తర్వాత కూడా మనతో వచ్చే శాశ్వతమైన ఐశ్వర్యములు మన చేసుకున్న పుణ్యము, సంపాదించుకున్న జ్ఞానము, సాధించిన యోగ సాధన, పెంచుకున్న అవగాహనలు ఇవే వస్తాయి, ఇంకేమీ రావు. వచ్చేదల్లా జ్ఞానము, యోగ సాధన, మనము మనలో తెచ్చుకున్న మార్పు. శర్మద లక్షల కోట్ల నక్షత్ర మండలాలను, సౌర కుటుంబాలను, సకల జీవరాశులను సృష్టి స్థితి లయమెనర్చుతున్న ఆకాశ శక్తిని ఎంతో శాంతి, సహనం, సంతోషం కలిగి నిర్వహించుచున్నది. సాధకులు కూడా లౌకిక వ్యవహారాల్లో ప్రవర్తించేటప్పుడు ఎంతో శాంతిగా, సహనంగా కలిగి ఉండాలని, సాధు ప్రవృత్తితో మెలగాలని, నిత్యం ఎటువంటి అనుభవాలు ఎదురైనా వాటిని భగవత్ ప్రసాదంగా భావించి సంతోషంగా ఉండాలని శర్మద అనే నామానికి నామార్థము. శంభుమోహిని. శంభు అంటే శాంతి, సహనము, సుఖము, సంతోషము, మంగళములు కలగజేయు శివుడు. అదే విశ్వాధిపతి యొక్క ముక్త స్థితి. సాధకులలో కుండలిని శక్తి జాగృతమైనప్పుడు పరమానందభరితమైన ముక్త స్థితి అనగా శంభువు లేక శివస్థితి ఆ సాధకుడను మోహించి వస్తుంది, మహాలక్ష్మి వరిస్తుంది అని శంభు మోహిని అనే నామానికి నామార్థము. ఇంత చక్కగా మనకి అందించిన పద్మాజక్కకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితార్పణమస్తు. సాయినాథార్పణమస్తు. స్వస్తి.